కానీ నిద్ర పడతలేదు.
नहीं नहीं, हम शूट करते हैं, हम जा रहे हैं ना अभी, वो रास्ता कैसा है, लोग कैसा है, वो सब शूट करके यूट्यूब पे डालते हैं. నా బొలేరోలో ఉన్న అమ్మాయి అయితే చూసి ఒకటే నవ్వుతాను, మరి ముసి ముసులు నవ్వు నవ్వుతాను. ఊర్లు ఊర్లు తండాలు తండాలు అన్నీ తిరుగుతాను. మోర్ ఒక 10 కిలోమీటర్స్ ఉంది సంగం. మొత్తం ట్రాఫిక్ జామ్ చూడండి. సో మొత్తం ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్. జనాలు ఇసుకపోతే రాలేదంటే ఇదేనేమో. సో ఇప్పుడే మనకు గంగానదిలో స్నానం అయితే అయిపోయింది.
సో మొత్తానికైతే టెంట్ వేసినాం, కానీ నిద్ర పడతలేదు. సామాన్ అంతా లోపల చదువుకున్నా. ఇది అసలే ఉత్తరప్రదేశ్, బండ్లు ఉంటే తెల్లారి వరకు ఉండే డౌట్ వస్తుంది. మొత్తానికి అయితే ఈ సామాన్ అయితే హెల్మెట్లు, షూస్ అన్నీ అయితే పెట్టుకున్నా. ఇక అంతా
రాత్రికి రాత్రే రోడ్డును మోస్తారు ఈడ.
ఇక దేవుని మీద భారం వేసాం.
దేవుని మీద భారం వేసాం.
ఏమంటారు రాకేష్?
అంతే మా దేవుడి మీద భారం వేసాం. చలి చావకుండా ఉంటే చాలు first. Okay friends, bye friends, good night.
Good morning friends. ఇప్పుడే లేచినాము, ఎండ కొడుతుందని లేచినాము. కానీ నైట్ చలి మాత్రం సుక్కలు కనబడ్డాయి నాకైతే, మామూలు చలి పెట్టలే అసలు. సో ఇప్పుడే మేము ఇక ఇక్కడ దగ్గరలో వాటర్ వస్తున్నాయి ఇక్కడ. సో కావాల్సిన పనులు చేసుకొని ఇక బయలుదేరుతాం. ఇంకొక 200 కిలోమీటర్స్ ఉన్నది ఎగ్జాక్ట్గా ప్రయాగ్రాజ్.
సో మనమైతే వెల్ సెట్ ఇప్పుడు ప్రయాగ్రాజ్ పోవడానికి. సో మనం ఇక్కడ నైట్ అయితే ఇక్కడ క్యాంప్ వేసినాం. సో దగ్గరలో వాటర్ ఫెసిలిటీస్ ఉంటే కూడా అవి యూజ్ చేసుకున్నాం. సో మొత్తానికైతే సో ఇప్పుడు టైం వచ్చేసి 9:22 అవుతుంది. సో మనకి ఇక్కడ చిన్న పిల్లలు మన కలిసిలు. సో వీళ్ళు ఎప్పటి నుండి మనకు మార్నింగ్ నుండి మనతోటే ఉన్నారు వీళ్ళు. సో ఇక్కడ దగ్గరనే విలేజ్. ఏ కోన్సా కావాయే?
ना।
సారీ,
इटमा टमाटर मंडी इटमा।
ఇట్మా. అచ్చా, సో ఇట్మా విలేజ్ అంటే ఇది. సో ఇక్కడ నుండి 220 కిలోమీటర్స్ ఉంది. చలో బాయ్ బాయ్. సో మనమైతే స్టార్ట్ అయిపోయినాం ప్రయాగ్రాజ్కి. ఫస్ట్ అయితే బైక్ రిజర్వ్లో పడింది, ఫ్యూయల్ అప్ చేసుకోవాలి ఫస్ట్. ఫ్యూయల్ కోసం ఆపితే వాడు ఒక వెయిట్ చేయించి వెయిట్ చేయించి వెయిట్ చేయించిండు. పిచ్చిలు వేసేసి వచ్చేసినాం మేము. ముందున్న 20 కిలోమీటర్స్ తర్వాత ఉంది రిజర్వ్లో పడ్డది, ఎందుకైనా మంచిది మళ్ళీ ముందు లేకపోతే ఎట్లా అని చెప్పేసి ఫ్యూయల్ అప్ చేసుకుందాం అంటే వాడు దాన్ని దమ్ దమ్ చేస్తున్నాడు. వాడు అప్పటికి వెయిట్ చేపిస్తున్నాడు. మొత్తానికైతే పెట్రోల్ పంప్ అయితే దొరకబట్టినాం. మస్తు జనాలు ఉన్నారు అసలు, పిచ్చెక్కిపోతుంది అసలు. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో ఇక్కడ మొత్తం కంప్లీట్గా ఫ్యూయల్ అప్ అయితే చేసుకున్నాం. 1100 పట్టింది.
సో కంప్లీట్ ఫుల్ ట్యాంక్ అయితే ఉన్నది. చూడండి ఎట్లున్నాయి టోల్ దగ్గర. ఏ టోల్ దగ్గర అయినా ఇదే పరిస్థితి. ఇక్కడ కొంచెం తక్కువనే ఉంది ఇంకా. నిన్న చూసి లేదా మీరైతే ఎట్లున్నారు జనాలు. సో బ్రేక్ఫాస్ట్ చేయాలి. పోహాతోటి కానిస్తున్నాం. ఎట్లుంది మామ టేస్ట్? How it is? అదే సో బ్రేక్ఫాస్ట్ అయితే చేసినాం. బ్రేక్ఫాస్ట్ పోహా తిన్నాం. బాగాలేదు అసలు, కానీ తప్పదు, తినాల్సి వచ్చింది, తిన్నాం. సో ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం మేమైతే. ఒక 100 కిలోమీటర్స్ 150 కిలోమీటర్స్ ఉన్నది ఇంకా. మేము సైడ్ సర్వీస్ రోడ్లో వస్తున్నాం మేము. ఘోరంగా ఉంది అసలు టోల్స్ దగ్గర. అలహాబాద్ 140, వారణాసి 250. అలహాబాద్ అంటే ప్రయాగరాజ్కు 140 కిలోమీటర్స్ దూరంలో ఇంత ట్రాఫిక్ ఉన్నది. వెహికల్స్లో వస్తే పిచ్చెక్కిపోతుంది, కంప్లీట్గా పిచ్చెక్కిపోతుంది డైరెక్ట్. ఘోరంగా ఉన్న పరిస్థితి. సో ఇప్పుడే ఇగో ఒకటి ఓం జెండా పెడదామని చెప్పి ఆగినాము. 200 రూపీస్. మనకైతే మనం నిన్నట్టుండి అనుకున్నాం, ఫ్లాగ్ అయితే ఫిట్ చేసినాం.
कैमरे से क्या होगा? रूट लोकेशन वगैरह भी दिखा दी क्या?
नहीं नहीं, हम शूट करते हैं, हम जा रहे हैं ना अभी, वो रास्ता कैसा है, लोग कैसा है, वो सब शूट करके यूट्यूब पे डालते हैं।
हाँ। अच्छा, रील्स वगैरह बनाते हुए, वीडियो बनाते
अभी अभी आपका भी वीडियो बन रहा है।
हुए ऐसा बन रहा है।
हाँ
बहुत बढ़िया।
हाँ, ये सब यूट्यूब में लगाते हैं। हमारा चैनल है, वो चैनल का नाम हमें लिख दिया है, वो उसमें हम यूट्यूब में डालेंगे, ऐसा है।
अच्छा, सामने कितना कमा रहे इस समय?
नहीं, कमाना तो अभी चालू किया, अरे नए नए चालू किया, अभी कमाना नहीं पड़ा अभी तक, नहीं मिला अभी तो, अभी अभी चालू किया, 3-4 महीना हुआ।
है? अभी कमाने को नहीं मिला, अभी चालू किया। कितने सब्सक्राइब हो गए?
टाइम लगेगा, टाइम लगेगा, लोग देखना चाहिए, पसंद करना चाहिए.
सब्सक्राइब।
సో మనకు రేవా అనే ప్లేస్ వరకైతే డబల్ రోడ్ ఉంది. ఇటేమో రోడ్ బాగానే ఉంది కానీ మధ్యలో డివైడర్ అనేది లేదు. కొద్దిగా ఇక్కడ జాగ్రత్తగా వెళ్ళాలి మీరు. సో మరి నెక్స్ట్ ఎట్లుంటుందో తెలియదు. ఇదైతే నేషనల్ హైవే 135B. Road అయితే స్మూత్గానే ఉంది, బట్ సింగిల్ అన్నమాట. మొత్తానికి మనము రైడ్లో 1000 కిలోమీటర్స్ అయితే వచ్చినాం. ఎగ్జాక్ట్ 150 కిలోమీటర్స్ ఉంది ఇంకా మనకు ప్రయాగరాజ్.
డబల్ రోడ్డు పోయింది, నార్మల్ రోడ్డు పోయింది, సో ఈ రోడ్డుకి వచ్చింది. ఇప్పుడు ముందే రోడ్డు ఉంటుందో ఇక. ముందున్న బొలేరోలో ఉన్న అమ్మాయి అయితే చూసి ఒకటే నవ్వుతాంది, మరి ముసి ముసిలు నవ్వు నవ్వుతుంది. సో ఇప్పుడే ఒక రెడ్ బుల్ అయితే తాగినాం ఎనర్జీ కోసం. సో ప్రయాగ్రాజ్ అయితే మనకు కేవలం 20 కిలోమీటర్స్ మాత్రమే ఉంది. ట్రాఫిక్ లేదు అనుకునే వరకే వచ్చేసింది. అడ్వెంచర్ చేస్తున్నాం ఇక, తప్పదు మరి. డివైడర్ ఎక్కించినాం, తప్పేలా లేదు కాబట్టి ఎక్కియాలి తప్పదు. సో మినిమం అడ్వెంచర్ చేయాలి, అడ్వెంచర్ చేయాల్సి వస్తున్నది ఇప్పుడు. ఈజీగానే వచ్చేసింది మనది. ఓ పొలాలకైతే వచ్చినాం, కంప్లీట్ పొలాలకి. బైక్ ఉంటే ఎట్లనంటే పోవచ్చు. That is the power of Himalayan. Google map పెట్టినాం, ఎటు పడితే అటే ఇక. తొందర రీచ్ కావాలి అంతే. టార్గెట్ వచ్చేసి తొందర రీచ్ కావాలి. చిలకలలో పోయినట్టున్నది పరిస్థితి. ఓ అయ్యా వెహికల్ చూడండి ఎట్లా జామ్ అయిన వాడు. అదే కార్లో వస్తే రాగలరా? రాలేరు. అదే కదా మేము మొత్తుకునేది, కార్లలో వస్తే చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఇలా సండే అయిపోయింది కాబట్టి ఏం చేసేటట్లేదు, ఘోరంగా ఉన్నారు జనాలు. ఈ ఆఫ్ రోడ్, ఈ క్యాబేజీ చూడండి, క్యాబేజీ. సో బైక్ మ్యాప్ వల్ల ఇగో ఇది అడ్వాంటేజ్, బైక్ మ్యాప్ వల్ల అడ్వాంటేజ్ వచ్చేసి ఇది. ఊర్లు ఊర్లు తండాలు తండాలు అన్నీ తిరుగుతాను. 20 కిలోమీటర్స్ ముందే పార్కింగ్ ఇచ్చేలేవు ఫోర్ వీలర్కి అయితే. ఇదంతా పార్కింగ్ ప్లేసే. ఈ నుండి వాళ్ళు ఇక ఎట్లా వెళ్ళాలనేది వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. మొత్తం కంప్లీట్గా జామ్ అయిపోయింది ఇక్కడ. చూడొచ్చు మరి. ఇక్కడ మొత్తం నడుచుకుంటూనే పోతున్నారు వీళ్ళందరూ, మొత్తం నడుచుకుంటూ పోతున్నారు. ఈడికే స్టాప్ అన్నట్టు ప్రయాగరాజ్కు. ఎగ్జాక్ట్ సంగం 22 కిలోమీటర్స్ ఉంది. ఇంకా 22 కిలోమీటర్స్ ముందే మనకు ఆపేసి వీళ్ళందరూ నడవాలి, ఇప్పుడు నడవాలి.
మనం బైక్ కాబట్టి అట్లా పోయి ఇట్లా వచ్చినాం, లేకపోతే మనకు కూడా పర్మిషన్ ఉండకపోతుండే. 16 కిలోమీటర్స్కి 1 అవర్ చూపిస్తుంది అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఏ లెవెల్లో ట్రాఫిక్ ఉన్నదో. ఆల్మోస్ట్ మనకు వెహికల్స్ అన్నీ అక్కడ 20 కిలోమీటర్స్ ముందే ఆపేస్తున్నప్పటికీ 16 కిలోమీటర్స్కి 1 అవర్ ఉందంటే ఒకసారి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఏ రేంజ్లో జనాలు వస్తున్నారని చెప్పేసి. సో మన తెలుగు స్టేట్స్ నుండి అయితే ఘోరంగా వెహికల్స్ అయితే వస్తున్నాయి. ఆల్రెడీ ఇక్కడ నుండి ట్రాఫిక్ స్టార్ట్ అయింది. ఇక చూడాలి ఇప్పుడు దీనికి నెక్స్ట్ ఏంటో. సో దీనికి ఒక ఆల్టర్నేట్ ఎత్తుకాలి. ఇక మొత్తం ఇంకా 12 కిలోమీటర్స్ ఉంది. 1 అవర్ 20 మినిట్స్ అనుకో చూపిస్తుంది టైం. మొత్తం రెడ్ జామ్ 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 గులాబ్ జామ్ అవుతుంది ఇక్కడ. చాలామంది అడుగుతారు మమ్మల్ని లిఫ్ట్ ఇస్తారా అని చెప్పేసి, కానీ లిఫ్ట్ ఇచ్చేటట్టు ఏడున్నది, ఆల్రెడీ ప్యాకింగ్ ఫుల్ అయిపోయింది కదా, సో లిఫ్ట్ ఇచ్చేటట్టు లేదు. సో మనకి ఇక్కడ బిస్కెట్స్ ఇస్తున్నారు, కొందరు వాటర్ ఇస్తున్నారు వెళ్ళే వాళ్ళకి. సో మనం ఇప్పుడున్న పరిస్థితులలో బిస్కెట్స్ కానీ వాటర్ కానీ తీసుకునే స్టేజ్లో అయితే మనం లేము. సెల్ఫీలు తీసుకుంటున్నారు. మనకు కూడా ఫ్యాన్ బేస్ ఉన్నది అయితే. మోర్ ఒక 10 కిలోమీటర్స్ ఉంది సంగం. మొత్తం ట్రాఫిక్ జామ్ చూడండి. సో మొత్తం ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్. ఇప్పుడే మనము ఇక్కడ చంద్రఘాట్కి అయితే వచ్చినాం మనం. చాలా ట్రాఫిక్ మాత్రం బీభత్సంగా ఉంది. బైక్స్ కాబట్టి అడ్వాంటేజ్. జనాలు ఎటు చూసినా జనాలే మొత్తం కంప్లీట్గా. ఎటు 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 చూసినా జనాలే ఉన్నారు మొత్తం. ఇగో ఇది సంగం. సో ఇక్కడికి వెళ్ళాలి మనం, ఇక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు చూడాలి ఇప్పుడు ఎట్లా వెళ్ళాలి అనేది చూద్దాం. జనాలు ఇసుకపోతే రాలేదంటే ఇదేనేమో, మామూలుగా లేదు అసలు. ఇటు కనుచూపు మేరలో మొత్తం జనాలే ఉన్నారు. చూస్తానా మరి మేము ఎక్కడ పోయి స్నానం చేయాలో అర్థమైతే లేదు. ఇక్కడ వాటర్ పట్టుకపోనీకైతే ఒకటి ఇదైతే తీసుకున్నాం ఇంట్లో వాళ్ళకి. సో ఇప్పుడే మనకు గంగానదిలో స్నానం అయితే అయిపోయింది ఆ త్రివేణి సంగమం దగ్గర. అసలు మామూలు జనాలు లేరు అసలు. చూడండి ఎటు చూసినా జనాలే ఉన్నారు. మొత్తం తోస్తున్నారు అసలు, తోసుకుంటున్నారు మొత్తం.
సో గంగానది స్నానం అయితే అయిపోయింది. సో అలా చూద్దామని వచ్చాము. చూడండి మొత్తం ఎట్లా ఉంది అసలు, చాలా మంది జనాలు ఉన్నారు ఇక్కడ. సో ఎప్పుడైతే మేము లగేజ్ అయితే ప్యాక్ చేసుకున్నాం, చూస్తున్నాం ఇక్కడ నుండి కాశీ పోవాలా అయోధ్య పోవాలా అని చెప్పేసి. మనమైతే ఇక్కడ నుండి స్టార్ట్ అవుతున్నాం. సో జనాలు చూడొచ్చు మీరు ఎట్లున్నారో, బీభత్సంగా ఉన్నారు అసలు. సో మొత్తానికైతే మేము బయటికి వెళ్ళినాం. చూడండి జనాలు ఎట్లున్నారో, అసలు మామూలు లేరు జనాలు. చూడండి ఎట్లుందో రోడ్లు. ఇది మేము బైక్ కాబట్టి రోడ్లలో తిరుగుతున్నాం, అదర్వైజ్ అసలు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. బైక్, కారు, ఇవి చాలా ముందు వచ్చిన కార్లు ఇవన్నీ అసలు అలో చేస్తలేరు పెద్ద వెహికల్స్ని. ఘోరంగా ఘోరం ట్రాఫిక్ జామ్. జనాలు బాగానే ఉన్నారు, బట్ పెద్దగా ఇబ్బంది పడాల్సిన అయితే అవసరం అయితే లేదు. మెయిన్గా కొద్దిగా స్నానం చేసేటప్పుడు మాత్రం కొద్దిగా ఇబ్బంది ఉంది, బట్ బయట అయితే పెద్ద ఏం ప్రాబ్లం అయితే లేదు. సో మనమైతే ఇప్పుడు ఉజ్జయిన్కి వెళ్దాం అనుకుంటున్నాం. ఉజ్జయిన్ మహాకాల్, కాశీకి వెళ్దాం అనుకున్నాం, కానీ కాశీలో జనాలు బాగుంటారు కదా, ఈ టైంలో మనం కాశీ విజిట్ చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి ఎట్లాగో మధ్యప్రదేశానికి వచ్చినాం కాబట్టి ఈ రిటర్న్లో మనం ఉజ్జయిన్ మహాకాళ నుండి ఆల్మోస్ట్ 800 కిలోమీటర్స్ ఉంది. ఉజ్జయిన్ మహాకాళ అండ్ పైన ఓంకారేశ్వర రెండు ఉంటాయి. ఆ రెండు దర్శించుకుంటే రెండు జ్యోతిర్లింగాలు కంప్లీట్ చేసినట్టు అవుతుంది. బ్యాగ్స్ ఇట్లా షూస్ అయితే ఇంకేం వేసుకోలేదు, అది కొంచెం ముందుకు వెళ్ళినాక వేసుకున్నాం, కానీ చలి పెడుతుంది ఘోరంగా. అదే దుమ్ము బాగా వేస్తుంది. దుమ్ము లేకుండా కొన్ని చోట్ల అయితే వాటర్ అయితే కొడుతున్నారు. ఇవన్నీ క్యాన్ సంబంధించిన అనుకుంటా లోడు. గవర్నమెంట్ అయితే మామూలు ఏర్పాట్లు చేయలేదు, కాకపోతే అది రెస్పాన్సిబిలిటీ మనది కూడా ఉంటుంది. అంటే ఒక ఎగ్జాంపుల్ వాష్రూమ్కి వెళ్ళామనుకోండి, మళ్ళీ దానికి సంబంధించిన వాటర్ అనేది పోకపోతే సో గవర్నమెంట్ అయితే వచ్చిపోయేది కదా. సో ఎవరి వాళ్ళు కూడా రెస్పాన్సిబుల్గా ఉండాలి. క్లీన్గానే ఉంది, ఎక్కడ కూడా చెత్త అయితే నాకు కనబడలేదు, చాలా క్లియర్గా ఉంది. సో ఎవరి కూడా రెస్పాన్సిబుల్గా ఉంటే మాత్రమే గవర్నమెంట్ మనం హెల్ప్ చేస్తేనే ఇది నీట్గా ఉంటుంది.
చూడండి ఎట్లా ఉందా బ్రిడ్జ్, అది లైటింగ్స్ సూపర్ ఉన్నాయి. కానీ ట్రాఫిక్ జామ్ ఇప్పుడు కూడా ఘోరంగా ఉన్నది అసలు. మనం చూసి మనోడు బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. సో ట్రాఫిక్ అయితే గట్టిగానే ఉన్నది. చూద్దాం మనకి ఎంత వీలైతే అంతవరకు వెళ్ళి ఆగుదాం. కేవలం ప్రయాగరాజ్కు రావడమే ఇబ్బంది కాదు, ఆ నుండి తిరిగి వెళ్ళడం కూడా సేమ్ ఇబ్బందే. చూడండి ఇది ఎంత వెళ్ళే దారి, ఇది ఏ రేంజ్లో ఉన్నది చూడండి. ట్రాఫిక్ వేరే లెవెల్ ఉన్నది. సేమ్ వచ్చేటప్పుడు ఎట్లా ఇబ్బంది పడ్డామో పోయేటప్పుడు కూడా అదే సేమ్ ఇబ్బంది.